Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. ధర్మ చెంప మీద చేయి వేసి, ఎన్ని సంవత్సరాల తర్వాత నిన్ను ఈ పరిస్థితిలో చూడటానికి ఆ తండ్రి, ఈ తల్లి ఇంకా బతికి ఉండేదని తను బోరున ఏడుస్తుంది సునంద. ఎన్నో సంవత్సరాల తర్వాత తల్లి స్పర్శకి ధర్మేంద్రకి ఉద్వేగంగా మారిపోయాడు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న అతనికి అంత మైండ్ స్ట్రెస్ గురవ్వకూడదు అని అతని భుజం మీద చెయ్యి వేసి, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న నువ్వు ఇంత ఉద్వేగానికి లోను కాకూడదు ధర్మ అని, బయట మీ నాన్నగారు ఇంకా లోపలికి రాకుండా ఎదురు చూస్తున్నారు అనగానే అప్పుడు తలెత్తి ఎదురుగా చూడగానే కొడుకుని రెండు కళ్ళల్లో నింపుకున్నాడు భూపతి. పంతాలకి పట్టింపులకి పోయి అతను ఏం దూరం చేసుకున్నాడో అవగతం అయ్యింది భూపతికి. తల్లిని అలాగే పట్టుకొని తండ్రి దగ్గరికి నడిచాడు ధర్మేంద్ర. కొడుకు పరిస్థితి తండ్రి కళ్ళల్లో కన్నీళ్లు సుడులు తిరిగాయి. నాన్న అని పిలవగానే కొడుకుని గాఢంగా హత్తుకున్నాడు తండ్రి. వాళ్ళ పక్కనే వచ్చి నిలబడ్డ అంజన ఎన్నో సంవత్సరాల కల ఇది, తన తల్లిదండ్రులు కలుసుకోవాలని. ధర్మేంద్ర భూపతి చేయి పట్టుకుని లోపలికి తీసుకొని వచ్చాడు. అందరినీ పేరు పేరున అడుగుతున్నాడు ధర్మేంద్ర. తన భర్త చేసిన పనులకి అన్నకి మొహం చూపించలేక కారులోనే ఉండిపోయింది రాగిణి. అదే సమయంలో ధర్మేంద్ర చెప్పగానే సంతోషంగా చెల్లెలి కోసం బయటికి వెళ్ళాలని చూస్తున్న ధర్మేంద్రని, మామయ్య మీరు ఆగండి, నేను వెళ్ళి తీసుకొని వస్తాను అంటూ రాహుల్ వెళ్ళాడు ఫాస్ట్గా. మీరింకా ఇక్కడే నిలబడి ఉన్నారు మామయ్య, మామయ్య గారు రాండి లోపలికి అని పిలిచింది అంజనా. పెద్దవాళ్ళు అంతే ఇతను తీసుకొని వచ్చి సోఫాలో కూర్చొని పెట్టి వాళ్ళ పక్కనే కూర్చున్నాడు ధర్మేంద్ర. బయట కారులో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటుంది రాగిణి. ఆమె వైపు డోర్ ఓపెన్ చేసి అమ్మా అని పిలవగానే రాహుల్ అంది కంగారుగా. ఆమె చేయి పట్టుకొని కిందకి దింపి హత్తుకొని, ఎందుకు మామ్ ఇక్కడే ఆగిపోయావు అనగానే, మీ మామయ్యకి నా మొహం చూపించే అర్హత లేదు నాకు కన్నా అంది. అతను చేసిన తప్పులన్నిటి మీద వేసుకొని నిన్ను నువ్వు నిందించుకోకు. మావయ్యకి హెల్త్ బాగాలేదు, అయినా నీకోసం రావాలనుకుంటున్నాడు బయటకి, నువ్వు రా అని చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళాడు. చెల్లెలు గుమ్మంలోకి అడుగు పెట్టడానికన్నా ముందే తనని ఆపింది అంజనా.
అక్కడ ఉన్నది తన వదిన అని అంచనా వేసుకున్న రాగిణి తన భర్త గురించి తెలిసిపోయిందని బాధగా చూస్తుండిపోయింది. ఫాస్ట్గా లోపలికి వెళ్ళి హారతి పళ్ళెంతో రాగిణికి ఎదురుగా వెళ్ళింది. అందరూ అయోమయంగా చూస్తుండేటప్పుడు ఇంటి ఆడపడుచు మొదటిసారి మనింట్లో అడుగు పెట్టబోతున్నావు అని హారతిచ్చి అది మెయిడ్కిచ్చి బయట పారపోయమని చెప్పి రాగిణి చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వచ్చింది. కోడలు సుగుణాలు చూస్తున్న వాళ్ళ మనసులు కూడా నిండిపోతున్నాయి. వాళ్ళు ఏం కోల్పోయారో మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. ఎదురుగా అన్నని చూడగానే ఏడుస్తూ వెళ్ళి హత్తుకుంది. చెల్లెలు చుట్టూ చేయి వేసి ఎలా ఉన్నావురా అనగానే గుక్కపట్టి ఏడవటం మొదలుపెట్టింది రాగిణి. తన వీపు నిమురుతూ ఏడవద్దు అంటూనే ధర్మ కంట్లో కూడా కన్నీళ్ళు. అక్కడ ఉన్న దీక్షను కానీ అక్షయ్ని కానీ ఏమీ అర్థం కావటం లేదు వాళ్ళిద్దరికీ. దగ్గరికి రమ్మని పిలిచి తన నానమ్మ తాతయ్యని పరిచయం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోమని చెప్పాడు. మనవరాల్ని చూడగానే బంగారు బొమ్మ అని అనుకుంటూ మురిసిపోయింది సునంద. ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పక్కకి వెళ్తున్న తనని ఆపి తన పక్కనే కూర్చోపెట్టుకుంది సునంద. అక్షయ్ మటుకు సైలెంట్గా చూస్తున్నాడు. అక్షయ్ నువ్వు కూడా రా అనగానే గుర్రుగా చూసి మొహం తిప్పుకున్నాడు. అరే ఏమైంది నాన్న రా అనగానే అవసరం లేదు వాళ్ళకే, మనం ఎన్ని సంవత్సరాలు కనిపించలేదు కదా అన్నాడు కొంచెం కోపంగా. అక్షయ్ అని ధర్మ పిలవగానే పిల్లిలాగా వచ్చి నిల్చున్నాడు. ఆశీర్వాదం తీసుకో అనగానే టక్కున ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేసి అక్కడే ఉన్న రాగిణిని చూసి నువ్వు మటుకు బాగా స్వీట్ అంటూ హత్తుకున్నాడు. భూపతి మనవణ్ణి చూసి మురిసిపోయాడు. పెద్ద మనవడి కోసం ఇల్లంతా వెతుకుతున్నాడు. అయినా చూపులు ఎందుకోసమో అని అర్థమైన ధర్మేంద్ర రుద్వేద్ ఇంట్లో లేడు నానా అని తన వియంకులు ప్లస్ బామర్దిని పిలిచి పరిచయం చేశాడు. శివరాం కూడా ఇద్దరు కాళ్ళకి నమస్కారం పెట్టడంతో కొడుకు వాళ్ళకి దూరమయ్యి వియంకులతో టచ్లోనే ఉన్నాడని అనుకున్నాడు భూపతి.
పార్వతి రూమ్లో ఉండడంతో బయట జరిగేది తెలియదు. కూతురు కోసం బాధలో కూరుకుపోయింది. తన కన్నబిడ్డ తన ముందరికి వచ్చే వరకు ఆ తల్లి ఆవేదన అంతా ఇంతా కాదు. అందరి కోసం టీలు పెట్టి తీసుకురావటానికి లోపలికి వెళ్ళింది అంజన. దీక్షను పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకుని తనివి తీరా చూసుకుంటుంది. రాగిణి ధర్మేంద్ర గురించి అడగటంతో, మహేంద్ర గురించి అడగటంతో సైలెంట్ అయిపోయారు అందరూ. చెప్పండి తాతయ్య అని గొంతు వినిపించింది. ఎదురుగా చూడగానే కంటి నిండా నీళ్లతో వాళ్ళనే చూస్తుంది రమ్య. ఒక కొడుకుని ఇంట్లో నుంచి గెంటేసి ఎప్పుడో వదిలేసుకున్నాను అని చెప్పుకుంటున్న ఇంకొక కొడుకు కోసం వచ్చిన బంధాలని కలుపుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నావు రమ్య అన్నాడు రాహుల్. అది నీకు సంబంధం లేని విషయం బావా. అక్కడ మా డాడీని జైల్లో పెట్టించి వీళ్ళందరూ ఇక్కడ సంతోషంలో మునిగి తేలుతున్నారు. మీ నాన్న చేసిన ఎదవ పనులకి జైల్లో మటుకే వేశారు గుర్తుపెట్టుకో. లేకుంటే ఎప్పుడో ఆ యమధర్మరాజుని పలకరించేవాడు అన్నాడు రాహుల్. ఎవరు రాహుల్ తను అనగానే మహిధర్ మావయ్య కూతురు పెద్దమామ అన్నాడు రాహుల్. ఏమైంది మహిధర్కి అన్నాడు ధర్మేంద్ర. జైల్లో పెట్టించి మరీ ఏమైందని అడుగుతున్నారా మీరు? తప్పు చేసిన రోజులు వదిలేసి చేతులు కట్టుకొని కూర్చున్నట్లు ఉన్న మీరు ఏ రోజు ఏ తప్పు చేయని తెలిసినా కూడా జైల్లో కూర్చోబెట్టారు. అక్కడ మా నాన్న ఏ తప్పుడు పని చేయలేదు అని చెప్తున్నా వినకుండా హింసిస్తున్నారు వాళ్ళు అంది ఏడుస్తూ. ముందు ఇక్కడికి రారా. వద్దు, మీరెవరూ సానుభూతి చూపించక్కర్లేదు. మా నాన్నను విడిపించండి చాలు. నేను మా అమ్మ మా నాన్న దూరంగా వెళ్ళిపోతాము అంది రమ్య. రమ్య చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు నువ్వు. ఏం బావా నిజాలు మాట్లాడితే కోపం వస్తుందా? ఎలాగో నన్ను పిచ్చిదాన్ని చేశావు, ఇప్పుడు పిచ్చిదనే ముద్ర కూడా వేసి బయట గెంటేయ్ అంది ఏడుస్తూ. కంటిన్యూస్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.